అమ్మాయి ప్రేమ part 13. Virat వాళ్ళు ఇంటికి వెళ్తారు. విరాట్, సర్యు ఏంట్రా ఒక్కదానివే ఉన్నావు, వీళ్ళేరి? సర్యు, వైషు ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాడు, రిషి లయ దగ్గరికి వెళ్ళాడు. హరి, నిన్ను ఒక్కదాన్నే వదిలేసి వెళ్ళారా ఈడియట్స్? సర్యు, లేదన్నయ్య, హర్షిని ఉంచి వెళ్ళారు, కిరణ్ అన్నయ్య పని ఉందని తనని తీసుకువెళ్ళాడు. అర్జున్, అయితే ఒక్కదానివే ఉన్నావా, సారీరా. సర్యు, అయ్యో అన్నయ్య, తను ఇప్పుడే వెళ్ళింది. సరే మీరు ఫ్రెష్ అయ్యి రండి, లంచ్ చేద్దాం. విరాట్, ఓకేరా. విరాట్ వాళ్ళు ఫ్రెష్ అయ్యి వస్తారు. ఈలోపు వైషు రిషి వచ్చారు ఇంటికి. హరి, ఏరా సర్యుని ఒక్కదాన్నే వదిలేసి వెళ్ళారు అని అడుగుతాడు. వైషు, అది అన్నయ్య ఫ్రెండ్స్ని మీట్ అవ్వటానికి వెళ్ళాను. అర్జున్, మరి రిషి సార్ ఎక్కడికి వెళ్ళారో? రిషి, నేను లయాని కలవటానికి వెళ్ళాను. హరి, హో ఏమంటున్నారు మా మరదలు గారు? రిషి, ఆ బావా చిక్కిపోయాడు, కొంచెం ఎక్కువ ఫుడ్ పెట్టండి అనింది. అర్జున్, అబ్బో బాగానే పట్టించుకుంటుందే మమ్మల్ని. రిషి, ఎంతైనా బావలు కదా, మర్యాద ఇస్తుందిలే. విరాట్, రేయ్ ఇంకా చాలు, ఫ్రెష్ అయ్యి రండి, లంచ్ చేద్దాం. ఓకే అన్నయ్య అని వాళ్ళు ఫ్రెష్ అయ్యి వచ్చారు. అందరూ లంచ్ చేస్తూ మాట్లాడుకుంటున్నారు. బాయ్స్ అందరూ సైగ చేసుకొని మాట్లాడుకుంటున్నారు. వైషు రిషికి సైగ చేశాడు. రిషి, సర్యు ఇంట్లో నిమ్మకాయలు ఉన్నాయా? సర్యు ఒక క్షణం మౌనం వహించి ఆ ఉన్నాయి అన్నయ్య అని అంటుంది. రిషి, తీసుకురారా, కాంబినేషన్ బాగుంటుంది. సర్యు, ఓకే అన్నయ్య అని నిమ్మకాయలు తెచ్చి ఇస్తుంది. రిషి, రేయ్ వైషు, అమ్మ ఫోన్ చేసిందిరా. వైషు, ఏంటంట? రిషి, మంగళవారం ఆంజనేయ స్వామి గుళ్ళు నిమ్మకాయలు ఇచ్చి రమ్మంది, మంచిదంట. మిగిలిన వాళ్ళకి అర్థమైంది వీళ్ళు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, వీళ్ళు చూద్దాం అని సైలెంట్గా ఉన్నారు. వైషు, అయితే వెళ్దాంరా. సర్యు నీకు ఓకేనా? హా అన్నయ్య వెళ్దాం. అందరూ సర్యుని గమనిస్తున్నారు. సర్యు అభిని తలుచుకొని నవ్వుకుంటుంది. అందరూ విషయం అర్థమయ్యి తమలో తాము నవ్వుకుంటున్నారు. లంచ్ చేసేసి కూర్చుంటారు. సర్యు గార్డెన్లో వాక్ చేస్తూ ఉంటుంది. విరాట్ సర్యు దగ్గరికి వస్తాడు. విరాట్, సర్యు, హా అన్నయ్య. Virat, are you all right? Sarayu, ఆ అన్నయ్య, ఎందుకు అలా అడిగావు? విరాట్, ఏం లేదురా, నువ్వు ఇవాళ ఏదో డిఫరెంట్గా ఉన్నావు, ఏదో కన్ఫ్యూజన్లో ఉన్నావు. సర్యు, అలాంటిదేం లేదన్నయ్య. విరాట్, నా దగ్గర దాస్తున్నావా, నీ గురించి నాకు తెలీదా? సర్యు, అది అన్నయ్య, మీరందరూ బయటకు వెళ్ళినాక అభిమన్యు వచ్చారు. విరాట్, నిన్నేమైనా ఇబ్బంది పెట్టారా? సర్యు, అలాంటిదేం లేదన్నయ్య, నేనే నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పారు. విరాట్, అంతేనా? దానికెందుకురా ఇంత డిస్టర్బ్ అవుతున్నావు? సర్యు అన్నయ్య నేను నీ ఒళ్ళో పడుకోనా? విరాట్ గార్డెన్లో చెట్టు కింద ఉయ్యాల్లో కూర్చొని సర్యుని పడుకోబెట్టుకొని మాట్లాడుతూ ఉంటాడు. విరాట్ ఇప్పుడు చెప్పరా? సర్యు అన్నయ్య అభిని నేను చూసిన ఫస్ట్ టైం నాకు మహేష్ నా కళ్ళ ముందు ఉన్నట్టు ఉంది. తను నవ్వు, తను పిలిచే పిలుపు నాకు మహేష్నే గుర్తు చేస్తుంది. తన మీద నా ఫీలింగ్ ఏంటో నాకే అర్థం కావట్లేదు. ఇలా ఆలోచిస్తున్నందుకు నా మీద నాకే కోపం వస్తుంది. నా ప్రిన్స్కి నేను ద్రోహం చేస్తున్నా ఏమో అని నాకు అనిపిస్తుంది. ఏం అర్థం కావడం లేదు అన్నయ్య. నేనేం చేస్తున్నానో ఏం చెయ్యాలో అసలేం అర్థం కావట్లేదు అని కళ్ళనీళ్ళు పెట్టుకుంటుంది. విరాట్ సర్యు నువ్వు ఇలా బాధపడకురా, నేను చూడలేను. నువ్వు అప్పుడప్పుడు చెప్తావు గుర్తుందా, మనలోని ఆలోచనలు అర్థం కానప్పుడు ఎమోషన్ అవ్వకుండా పీస్ఫుల్గా ఆలోచిస్తే మనకు సమాధానం దొరుకుతుందని. ఇప్పుడు నువ్వే ఇలా ఎమోషన్ అయితే ఎలా రా? సర్యు ఓకే అన్నయ్య అని లేచి కళ్ళు తుడుచుకొని కూర్చుంటుంది. Virat that's my girl. Saryu okay అన్నయ్య, సాయంత్రం మనం హైదరాబాద్ వెళ్తున్నాం గా, నువ్వు లగేజ్ ప్యాక్ చేసుకో. విరాట్ ఆలోచిస్తున్నాడు. సర్యు అన్నయ్య నువ్వు అలా ఉండకు, వదిన సంగతి నేను చూస్తా కదా. విరాట్ చూద్దాం, సరే పద రెస్ట్ తీసుకో. సర్యు విరాట్ లోపలికి వెళ్తారు. రెస్ట్ తీసుకొని ఈవినింగ్ విరాట్ సర్యు బయలుదేరడానికి రెడీగా ఉంటారు. రిషి ఒసే హైదరాబాద్ ఫ్లైట్లో వెళ్ళక ట్రైన్లో వెళ్ళడం ఏంటి? సర్యు ఎప్పుడు ఫ్లైట్ కార్ ఇంతేనా, అప్పుడప్పుడు ఇలా ట్రైన్ బస్ కూడా యూస్ చేయాలి. అర్జున్ సరేరా రండి టైం అవుతుంది. ఓకే ఓకే పదండి. విరాట్ సర్యు ట్రైన్ ఎక్కుతారు. విరాట్ సరేరా నువ్వు వెళ్ళు, నేను ఇక్కడ కూర్చుంటాను. సర్యు ఓకే అన్నయ్య అని వెళ్తుంది. సర్యు వేరే కంపార్ట్మెంట్లోకి వెళ్తుంది. అక్కడ 2 సీట్లు ఉంటాయి. ఒక సపరేట్ రూమ్లా ఉంటుంది. సర్యు వెళ్ళి కూర్చుంటుంది. తన ఎదురుగా ఒక అమ్మాయి కూర్చొని ఉంటుంది. సర్యు హాయ్ నేను సర్యు అని చేయి చాపుతుంది పరిచయం కోసం. అమ్మాయి హాయ్ నేను అఖిల. సర్యు ఓ అఖిల గారు ఏం చేస్తుంటారు మీరు? అఖిల అక్కి అని పిలవండి చాలు, నేను డాక్టర్ని. సర్యు ఏం స్పెషలిస్ట్? అక్కి కార్డియో. సర్యు ఓ. అక్కి మీరేం చేస్తారు? సర్యు సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్. అక్కి నైస్. అలా కొంచెం సేపు మాట్లాడుకుంటారు. అఖిలకి కాల్ వస్తే మాట్లాడడానికి బయటకు వెళ్తుంది. సర్యు ఏదో బుక్ చదువుతూ ఉంటుంది. అఖిల లోపలికి వచ్చి సర్యుని చూస్తుంది. తను ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. అఖిల వచ్చింది కూడా గమనించదు. అఖిల పిలిచినా పట్టించుకోదు. అఖిల సర్యు భుజం తట్టి పిలుస్తుంది. సర్యు ఉలికిపడి చూస్తుంది. హా చెప్పు అఖిల. అఖిల ఏం లేదు, ఏంటి అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? సర్యు అది ఏం లేదు, ఊరికే అలా.
అఖిల, నీ కళ్ళు అది అబద్ధమని చెప్తూనే ఉన్నాయి. సరయు మౌనంగా ఉంటుంది. అఖిల, నీకు చెప్పాలి అనిపించకపోతే వద్దులే. సరయు, అలా కాదు అఖిల, ఎలానో కలిసాం. ఈ కొద్దిసేపు జర్నీ తర్వాత ఒకళ్ళకి ఒకళ్ళం గుర్తుండడం. అలాంటిది ఇప్పుడు నీ బాధ చెప్తే నేనేం చేస్తాను అని ఆలోచిస్తున్నావు కదా. సరయు, అలా లేదు, ఇప్పుడు నీకు చెప్పడం బెటర్ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే సంతోషం ఎవరితోనైనా షేర్ చేసుకోగలరు, కానీ బాధని కొంతమంది దగ్గరే షేర్ చేసుకోగలం. కానీ అది ఎప్పటికీ తీరే బాధ అయితే అయిన వాళ్ళకి చెప్పి వాళ్ళని ఇంకా బాధ పెట్టలేం కదా. ఈ కొంచెం సేపు జర్నీని మన మనసుని కంపించే విషయం పంచుకుంటే కొంతైనా తగ్గుతుంది కదా. అఖిల, నువ్వు చెప్పింది నిజమే, నాకు అలానే అనిపిస్తుంది. సరయు, అయితే నువ్వు చెప్పు ఫస్ట్. అఖిల, నువ్వు కదా స్టార్ట్ చేసింది, నువ్వే చెప్పు. సరయు, ఓకే, అయితే ఏం చెప్పను? అఖిల, నువ్వు ఎవరితో షేర్ చేసుకోనిది నాతో షేర్ చేసుకో. సరయు, ఓకే. మాది జాయింట్ ఫ్యామిలీ. ఇంట్లో ఒకే ఒక ఆడపిల్లని కాబట్టి గారాబం ఎక్కువ. ఇంట్లో అందరూ ప్రిన్సెస్లా చూస్తారు. ఏది కావాలంటే అది నిమిషాల్లో నా ముందు ఉంచేవారు. నన్ను నా ఫ్యామిలీ ఎలా చూసుకునేవాళ్ళు అంతకు మించి నన్ను ఇష్టంగా ప్రేమగా చూసుకునే బావ. నా ప్రాణం. మా బావతో లైఫ్ షేర్ చేసుకోవాలి, అలా ఉండాలి ఇలా ఉండాలి అని చాలా కలలు కనేదాన్ని. అలా ఉండేవాళ్ళం కూడా చాలా హ్యాపీగా. ఇంకా ఏం అక్కర్లేదు, నా జీవితం ఇలా సాగుతూ ఉంటే చాలు అనుకున్నా. కానీ నేను అంత హ్యాపీగా ఉండడం దేవుడికి నచ్చలేదేమో, నా బావని నా నుండి దూరం చేశాడు. తన దగ్గరికి తీసుకువెళ్ళిపోయాడు. మా బావ చాలా మంచివాడు, అందరికీ నచ్చేస్తాడు. అందుకే దేవుడికి కూడా నచ్చి తన దగ్గరే ఉండాలి అనుకున్నాడేమో. సరయు గొంతు పూడుకుపోయింది, మాట రావట్లేదు. అఖిల సరయు భుజం మీద చేయి వేసి మంచినీళ్ళిచ్చింది. అఖిల, సరయు ప్లీజ్. సరయు, నాకు ఇది అలవాటేలే అఖిల. 3 సంవత్సరాల నుండి నేను పడుతున్న బాధ నన్ను వీడదు. ఇంకా బావ దూరమైన దగ్గర నుంచి నా ఫ్యామిలీ సపోర్ట్ ఇలా ఉన్నా కొన్ని రోజుల ముందు ఒక వ్యక్తి పరిచయమయ్యాడు. నీకు తెలుసా, తనతో మాట్లాడుతున్నప్పుడు నాకు నా బావే గుర్తొస్తున్నాడు. అది ఎందుకో నాకు తెలియట్లేదు కానీ తను నాతో మాట్లాడే విధానం, తన చూపు, తన వ్యక్తిత్వం అంతా నాకు మా బావే గుర్తు చేస్తుంది. నా మనసేమో తనతో మాట్లాడమని అంటుంది. కానీ బుద్ధి తను నీ బావ కాదు, నీ బావ ప్లేస్ తనకెలా ఇవ్వగలవు అంటుంది. నాకేం అర్థం కావట్లేదు. ఎవరికి చెప్పుకోవాలో తెలియట్లేదు. చూద్దాం నా లైఫ్ ఎలా రాసుందో. అఖిల మౌనంగా ఉంది. సరయు, ఏంటి నా గురించి చెప్పి బోర్ కొట్టించానా? అఖిల, అయ్యో కాదు, నేను నీ గురించి ఆలోచిస్తున్నా. సరయు, నా వాళ్ళకి చెప్తే నాతో పాటు బాధపడతారని, నీకు చెప్తే నువ్వు అలానే చేస్తున్నావు. ఇంకా ఇది ఇక్కడితో మర్చిపో ప్లీజ్.
అఖిల హా ఓకే. సరయు కొంచెం నవ్వు ప్లీజ్ నా కోసం. అఖిల స్మైల్ ఇస్తుంది. సరయుకి కాల్ వస్తుంది విరాట్ నుండి. సరయు హా అన్నయ్య చెప్పు. విరాట్ ఇంకా తినలేదు కదా? సరయు అయ్యో మర్చిపోయానన్నయ్య. విరాట్ తినడం మర్చిపోవడం ఏంట్రా? సరయు నాకు ఒక ఫ్రెండ్ దొరికింది, మాట్లాడుతూ ఉన్నా. విరాట్ ముందు తినురా. సరయు హా ఓకే అన్నయ్య. అఖిల మీ అన్నయ్యనా ఫోన్? సరయు ఆ తినమని గుర్తు చేస్తున్నాడు. అఖిల ఓకే తిందాం ఇంకా. అలా డిన్నర్ కంప్లీట్ చేస్తారు. సరయు ఇప్పుడు నువ్వు చెప్పు నీ గురించి. అఖిల ఫస్ట్ టైం నా గురించి ఒకళ్ళకి చెప్పడం కొంచెం కొత్తగా ఉంది. ఇన్ఫ్యాక్ట్ చాలా హ్యాపీగా ఉంది. సరయు అదేంటి హ్యాపీగా? అఖిల నా లైఫ్ ఒక ముళ్ళబాట. అది తెలిస్తే కొంతమంది జాలి పడతారు, కొందరు అసహ్యించుకుంటారు, కొందరు అవకాశంగా మార్చుకుంటారు. అందుకే నా గురించి ఎవరికీ చెప్పుకోను. కానీ ఎందుకో నీకు చెప్పాలనిపిస్తుంది. నా మనసులో బాధ తగ్గుతుందేమో అనిపిస్తుంది. మౌనంగా ఉంది అఖిల. సరయు కదిలించింది అఖిలని. అఖిల నా తల్లిదండ్రులు ఎవరో నాకు తెలీదు. సరయు నేను పుట్టినప్పుడే ఒక అనాథాశ్రమం గేటు దగ్గర ఎవరో వదిలేసి వెళ్ళారంట. ఆ ఆశ్రమంలోనే పెరిగాను. నాకు ఒక 5 సంవత్సరాలు ఉంటాయేమో. ఒకరోజు నేను ఆడుకుంటుంటే మా ఆశ్రమంలో పనిచేసే అతను నన్ను కిచెన్కి రమ్మని పిలిచేవాడు. వెళ్ళాను. అతను నేను చెప్పినట్టు చేస్తావా, నీకు చాక్లెట్ ఇస్తాను అన్నాడు. ఆ వయసులో నాకు చాక్లెట్ తినడం ఒక డ్రీమ్ తెలుసా? ఎందుకంటే మేము అసలు చాక్లెట్ చూడడమే ఎక్కువ. ఎవరైనా పెద్దవాళ్ళు ఆశ్రమానికి వచ్చినప్పుడు తీసుకువచ్చేవాళ్ళు. అప్పుడు తినడమే. చాక్లెట్కి ఆశపడి చెప్పింది చేస్తాను అన్నాను. అప్పుడు అతను నన్ను చిన్నపిల్ల అని కూడా చూడకుండా నన్ను కింద పడుకోబెట్టి తను నాపై చేరి నన్ను బలాత్కారం చేశాడు. అప్పుడు అక్కడ ఏం జరుగుతుందో కూడా తెలీదు. కానీ నాకు చాలా నొప్పి వచ్చింది. ఆ నొప్పి తట్టుకోలేక అరుస్తుంటే నా నోట్లో గుడ్డలు కుక్కి నన్ను రేప్ చేశాడు. తర్వాత నాకు చాక్లెట్ ఇచ్చి ఈ విషయం ఎవరికీ చెప్పమాకు అని నన్ను బెదిరించాడు. సరయు అఖిల చేయి పట్టుకుంటుంది. అఖిల పర్లేదు సరయు, నాకు ఇది అలవాటే. ఆ ఇన్సిడెంట్ నాతో నాకు మగవాళ్ళు చూస్తే భయం అనిపించేది. తర్వాత నేను స్కూల్కి వెళ్ళడం మొదలుపెట్టాను. అక్కడ ఇదే పరిస్థితి మా సార్తో. అప్పుడు నాకు ఒక 12 ఇయర్స్ ఉంటాయి. కొంచెం లోకం తెలుస్తుంది కదా. ట్యూషన్కి అని వెళ్తే అందరినీ పంపించేసి నన్ను బెదిరించి భయపెట్టి లోపరుచుకున్నాడు. నీకు తెలుసా సరయు, వాళ్ళ అమ్మాయి నా క్లాస్మేట్. అలాంటిది తన కూతురు వయసున్న నాతో అలా ఎలా చేయగలిగాడు? నాతో నేను అయినా కూతురు లాంటి దాన్నేగా. నా స్థానంలో ఆయన కూతురుంటే అలా ఆలోచించరు. ఎందుకు? వాళ్ళ పిల్లలు మాత్రమే జాగ్రత్తగా ఉండాలి. మిగిలిన పిల్లలు ఏమైనా పర్లేదు. ఏ సొసైటీలో ఉంటున్నాం మనం? ఆ ఇన్సిడెంట్తో నన్ను నేను బలంగా మార్చుకున్నా. దేనికి భయపడకూడదు, ఎవరికి తల వంచకూడదు అని. అన్నిటినీ అధిగమించా.
ఒక్కొక్కసారి చచ్చిపోవాలనిపిస్తుంది తెలుసా? కానీ నాలా ఇంకా ఎవ్వరూ బాధపడకూడదు అని నాలో నేనే ధైర్యం కూడబెట్టుకొని ఒక కాన్సన్ట్రేషన్ మొత్తం చదువు వైపు మరల్చి ఈ స్టేజ్కి వచ్చాను. సరియు, అఖిల నువ్వు చాలా great. I'm really proud of you. చాలా అంటే చాలా గర్వంగా ఉంది నిన్ను చూస్తుంటే. అఖిల, నన్ను ఇప్పటి వరకు గ్రేట్ అని ఎవ్వరూ అనలేదు. నువ్వు డిఫరెంట్ సరియు. అందుకే నీతో షేర్ చేసుకోవాలనిపించింది. నాకు చాలా నచ్చింది ఈ one night friendship. Thank you very much. నాకు ఇప్పుడు చాలా రిలీఫ్గా ఉంది. సరియు, ఓకే మరి లవ్? అఖిల మౌనంగా ఉంటుంది.